నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు మిశ్రమ కాలంగా ఉంటుంది. అస్థిరమైనటువంటి నిర్ణయాలు ఇబ్బంది పెడుతుంటాయి. అనవసరమైనటువంటి కలహాలకు దూరంగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం నవగ్రహ దేవతలు. మీరు చేయవలసిన పూజ నవగ్రహాలకు అర్చన నిర్వహించి ప్రదక్షిణములు సమర్పణ చేయండి. వృషభ రాశి వారు ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యక్తిగత కార్యక్రమాలను జాగ్రత్తగా రూపొందించుకోవాలి. ప్రయాణాలు కలిసి వస్తుంటాయి. ఇతరుల విషయంలో జాగ్రత్తగా వ్యవహరించటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఆదిత్య హృదయమును పారాయణం చేయండి. మిథున రాశి వారు చేపట్టిన అన్ని పనులు విజయవంతం అవుతుంటాయి. మీకు పెద్దవారు అప్పచెప్పిన బాధ్యతలను సమర్థవంతంగా పూర్తి చేస్తుంటారు. ఆర్థిక లాభాలు ఉంటుంటాయి. ప్రయాణాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ లింగాష్టకమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వాళ్లకు ఈరోజు సమయానుకూలంగా కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. ఇతరులకు ఆటంకాలు ఇబ్బందులు కలిగించకుండా మీరు వ్యవహరిస్తూ ఉండాలి. వ్యాపారంలో ఒప్పందాలు కుదుర్చుకునేందుకు ప్రయత్నాలు చేస్తుంటారు. ఆరోగ్యాలను కాపాడుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి రుద్రాభిషేకము నిర్వహించండి. సింహరాశి వాళ్లకు ఉద్యోగపరంగా వ్యాపారపరంగా మీరు కష్టపడేటటువంటి విధానానికి మంచి ప్రశంసలు లభిస్తుంటాయి. అలసటతో కూడుకున్నటువంటి కార్యక్రమాలుంటాయి. ముఖ్యమైనటువంటి పనులు చేపట్టే సందర్భంలో పెద్దవారి యొక్క సలహాలు తీసుకోవటం మంచిది. వ్యక్తిగత ఆరోగ్యాలను కూడా కాపాడుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి అష్టోత్తర శతనామ స్తోత్రమును పారాయణం చేయండి. కన్యారాశి వారు తాము చేపట్టినటువంటి పనులను విజయవంతంగా పూర్తి చేస్తారు. స్థిరాస్తులతో కూడినటువంటి కార్యక్రమాల గురించి ఆలోచనలు చేస్తుంటారు. ధర్మాచరణలో ముందుగా నిలబడతారు. వివిధ రూపాల్లో రావాల్సిన బాకీలను వసూలు చేసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి.
తులారాశి వార్లకు ఈరోజు వృత్తి ఉద్యోగపరమైనటువంటి కార్యక్రమాలు ఉంటాయి. అన్ని రంగాల వారు ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి. అధికారులతో సమన్వయంతో వ్యవహరిస్తూ ఉండాలి. ప్రయత్న లోపాలు లేకుండా ఉద్యోగంలో నిర్ణయాలు తీసుకుంటూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వార్లకు శుభ ఫలితాలు కలిసి వస్తాయి. కీలకమైనటువంటి వస్తువుల కొనుగోలు వ్యవహారిక విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. అధికార దుర్వినియోగాలు ఇబ్బంది పెడుతుంటాయి. ఆదాయ మార్గాల్లో ఒత్తిడి కనిపిస్తుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తమలపాకులతో పూజించాలి. ధనుస్సు రాశి వార్లకు మిశ్రమమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గించుకోవాలి. అధికారిక కార్యక్రమాల్లో ఉంటారు. సాంఘిక జనసంక్షేమ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివ పంచాక్షరి జపం చేసుకోవటం మంచిది. మకర రాశి వార్లకు మానసికమైనటువంటి సంతోషాలు ఉంటాయి. నచ్చినటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆత్మవిశ్వాసంతో కూడినటువంటి పనులు ఉంటాయి. ధార్మిక కార్యక్రమాలు సంతోషాన్ని ఇస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీకృష్ణ పరమాత్ముడు. మీరు చేయవలసిన పూజ అచ్యుతాష్టకమును పారాయణం చేయండి. కుంభరాశి వార్లకు వివిధ రూపాల్లో కుటుంబపరమైనటువంటి బాధ్యతలు పెరుగుతుంటాయి. ఆలోచన ధోరణి ముందు చూపుతో వ్యవహరించడం వలన కొన్ని రకాల సమస్యలను అధిగమించగలుగుతారు. అలాగే ఉద్యోగ బాధ్యతలు కూడా పెరుగుతుంటాయి. పేరు ప్రఖ్యాతులు లభిస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. మీనరాశి వారు ఈరోజు తాము చేపట్టిన పనుల్లో కొంత ఒత్తిడి, శ్రమ పెరిగినప్పటికీ కూడా మంచి లాభాలు కలిసి వస్తాయి. కుటుంబ సభ్యులను కలుసుకుంటారు. ప్రయాణాలు చేసే అవకాశాలుంటాయి. రాజకీయపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ సప్తశ్లోకి పారాయణం నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.